హలో అండి, ఈరోజు సింపుల్గా Chenagala thalimpu ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగానే నేను ఒక 5-6 అవర్స్ వరకు శనగలను నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న ఈ శనగలను ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో వేసుకొని తగినన్ని వాటర్ వేసి కాస్త సాల్ట్ వేసుకొని మూత పెట్టి మనం విజిల్ పెట్టుకొని స్టవ్ పైన ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇలా 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని విజిల్ అంతా పోయిన తర్వాత మనం మూత తీసి చూసినట్లయితే మనకి చూసారా మంచిగా ఉడికిపోయాయి కదా. ఇలా ఉడికిన వీటిని ఇప్పుడు ఇందులో నుండి వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఇలాంటి జల్లీలో వేస్తే మనకి వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా డైరెక్ట్గా అయినా తినొచ్చు. మనం సాల్ట్ వేసుకొని ఉడికించుకున్నాం కదా, అలా డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది. లేదు అంటే ఈ విధంగా పోపు వేసుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపును కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న ఈ శనగలను వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్నామంటే మనం ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే శనగల పోపు అనేది రెడీ అయిపోతుంది. ఇందులో మనం ముందే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకోవాలి, ఏమైనా తక్కువగా అనిపించినట్లయితే ఇప్పుడు కొంచెం వేసుకొని అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే మనకి Chenagala thalimpu అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి ఈవినింగ్ టైం ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.